మత్స్యకార దినోత్సవం సందర్భంగా సనాతన సంప్రదాయ మత్స్యకారులమైనటువంటి బెస్తగూండ్ల గంగపుత్ర చైతన్య సమితి తరపున గంగపుత్రుల కులవృత్తికి రక్షణ కల్పించాలని, గంగపుత్రుల హక్కులు కాలరాయబడిన నేపథ్యంలో అంబేద్కర్ గారికి, మన బహుజన బంధువు, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లకు కులవృత్తిని రక్షించాలని, ప్రత్యేక చట్టం ద్వారా రక్షించాలని, రేపు రాబోయే మార్కెట్లో, హైదరాబాద్లో మార్కెట్ నిర్మాణం జరుగుతున్నది. ఆ మార్కెట్లో 70% పైగా సనాతన సంప్రదాయ మత్స్యకారులైనటువంటి గంగపుత్రులకు మాత్రమే కేటాయించాలని, రేపు జిల్లాలలో, అన్ని జిల్లాల్లో మార్కెట్ ఏర్పాటు చేసి మత్స్యకారులకు మాత్రమే అది ఇవ్వాలని, ప్రభుత్వం ద్వారా వచ్చే బెనిఫిట్స్ అన్ని మత్స్యకారుల పేర్ల మీద వేల కోట్ల రూపాయలను పక్కదారి పట్టిస్తున్నారు. ఇసుక షాపుల పంపిణీ ద్వారా కాంట్రాక్టర్ల జేబులు నిండుతున్నాయి, మంత్రుల, ఎమ్మెల్యేల జేబులు నిండుతున్నాయి, కానీ మత్స్యకారులకు రూపాయి రావడం లేదు. కాబట్టి మత్స్యకారుల కులవృత్తి కూడా పూర్తిగా ఇతర కులాలు దోపిడీ చేస్తున్నాయి. ఏవైతే పండ్లు ఫలాలు చేసుకొని అమ్ముకొని, సేకరణ చేసుకొని అమ్ముకునే కులము ఈ యొక్క వృత్తిని దోపిడీ చేస్తూ ప్రభుత్వం ద్వారా జనాలను చూపించుకొని చట్టబద్ధంగా జీవోలను తెప్పించుకొని మా యొక్క కులవృత్తిని దోపిడీ చేస్తున్నాయి. ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. సంప్రదాయ మత్స్యకారుల కులవృత్తికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది. వెంటనే ముఖ్యమంత్రి గారు ఈరోజు అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవం సందర్భంగా గంగపుత్రులతోటి మాట్లాడే ప్రయత్నం చేయాలి, సంప్రదాయ మత్స్యకారులతోటి మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మేము గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వాలపైన పోరాడుతూనే ఉన్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం, అక్రమ జీవోలపైన పోరాడినాం. గత ప్రభుత్వాన్ని గద్దె దింపినాం. వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గంగపుత్రులని, బీసీఏ సీరియల్ నెంబర్ 1లో ఉన్న కులాలను, బీసీఏలో ఉన్న కులాలని సమాయత్తం చేసి గత ప్రభుత్వాన్ని గద్దె దింపినాము. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయం జరగకపోయినప్పటికీ చాప కింద నీరులాగా అన్యాయం జరిగే ప్రక్రియ మొదలైనది. ఎక్స్పర్ట్ కమిటీ పేరు మీద ప్రభుత్వము తెలియకుండానే, మంత్రికి తెలియకుండానే, ఫెడరేషన్ చైర్మన్ తెలియకుండానే, ముఖ్యమంత్రికి తెలియకుండానే సపరేట్గా ఒక మెమో విడుదల చేసినారు. ఆ మెమో ద్వారా హైకోర్టును తప్పుదారి పట్టించినారు. ఆ మెమోని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గంగపుత్ర ఆధీనంలో ఉన్నటువంటి, పరిధిలో ఉన్నటువంటి సొసైటీలలో ఇతరులకు సభ్యత్వాలు సొసైటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని వెంటనే విరమించుకో.